ఇగో వీడిని ఎట్లా ఆడాడుతాడు అది పట్టుకో, దాన్ని పట్టుకో. ఏయ్, అగో, ఏయ్, high, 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 high. ఏయ్, అగో, ఏయ్, high, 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 high.
ఏంటిది అది?
గోప్రోనా?
ఓకే.
GoPro తలకాయ, GoPro తలకాయ.
ఇట్లా ఆట నొప్పి లేచిందన్న మొన్న ఆట ఇట్లా అయితే నేను మొన్న ఇన్స్టాలో చూసిన బాక్సింగ్, ఇన్స్టాలో చూసిన బాక్సింగ్ అది ఇట్లా ఇట్లా చేస్తుండే చేసినా ఇక దాని తెల్లారిగా నాకు నొప్పి లేచింది, దాని తెల్లారిగా నాకు నొప్పి లేచింది.
Hi guys, welcome back to our channel Sagar Shaggy Presents. ఇవాళ వీడియో వచ్చేసి అయితే భాస్కర్ బంకమట్టితో ఆడుతుండే, ఏమైనా అడుగుదాం. ఏమైనా భాస్కర్ బంకమట్టి ఎక్కడిరా?
మా ఇంట్లో తయారు చేసుకున్నాం.
తయారు చేసిన ఎట్లా?
అట్లా.
అట్లా అంటే?
అట్లే.
ఎట్లా?
అట్లా.
అట్లా అంటే?
అట్లే. ఇక చూడండి గైస్, ఎంటుకలు ఇట్లా అన్నీ ఉన్నాయి, కొంచెం తీసేయాలి.
నా డ్రెస్ మీద పడేస్తుందిరా.
సారీ అంజేరా, సారీ అంజేరా. చాలు చాలు గైస్, ఇగో ఇట్లా వేసుకోవాలి. బంకమట్టి ఎట్లా తయారు చేయాలో చెప్పాలా guys?
దాంతో
ఒక తట్టు ఉంటుంది. ఫస్ట్ మనం మంచి మట్టి సెలెక్ట్ చేసుకోవాలి. చేసుకున్నాక
నువ్వు ఆగ్రా, నువ్వు ఆగ్రా.
చేసుకున్నాక మనం మంచిగా వాటర్లో ఘోరంగా మట్టి మొత్తం వేసి ఇట్లా పిసకాలి. తర్వాత ఒక తట్టలో ముంచాలి. వాటర్ ఉంటాయి అలా ఇట్లా ముంచి మొత్తం మట్టి మొత్తం ముంచి ఒక దాంట్లో వేయాలి. బట్టలు వేయాలి, బట్టలు వేయాలి. బట్టలు వేసి గట్టిగా తిప్పితే మంచి సాఫ్ట్గా అవుతుంది మట్టి.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను.
దీన్ని అంటారు లేజర్. ఇట్లా పెడితే ఇగో. ఇగో వీడిని ఎట్లా ఆడాడుతాడు అది పట్టుకో, దాన్ని పట్టుకో. ఏయ్, అగో, ఏయ్, హై, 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 high, high, high. ఏయ్, అగో, ఏయ్, హై, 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 high, high, high. చూసిరా ఎట్లా ఆగమాగం అవుతాండో? He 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 he. ఇప్పుడు మనం జలం మీద దీన్ని కొడదాం. మాకు చూడు భాస్కర్ గారు చూడు ఎట్లా కన్ఫ్యూజ్ అవుతాడు కోతొత్తుకే.
మళ్ళీ ఒకసారి కొట్టు.
ఇప్పుడు నేను GoPro తయారు చేస్తున్నా.
దాంతోనా?
పక్కా ఫెయిల్ అవుతుంది నాకు తెలుసు అది.
కాదు గాయ్స్, నేను నమ్మకం ఉంది ఇది, నేను నమ్మకం ఉంది ఇది.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
నేను నమ్మకం ఉంది ఇది.
పక్కా ఫెయిల్ అవుతుంది అనుకోండి. ఆ భాస్కర్ అని ఉడురుగా ఎంత కట్టబడతాడు పాపం.
కట్ట.
నువ్వు అయ్యో వద్దురా, నువ్వు అయ్యో వద్దురా. పాపం భాస్కర్, భాస్కర్ కష్టం ఎదురింటోని కూడా రావద్దు.
హెల్ప్ చేయాల భాస్కర్? అది కింద ఇట్లా పట్టుకునే చేస్తా వద్దా?
అగ్గో
అది కింద ఇట్లా పట్టుకునే చేస్తా వద్దా?
అగ్గో.
ప్రియాంశ్ నీకు మీకు లొల్లైందారా?
అయింది.
అరే ఏమైంది, ఎందుకు ఏందిరా మళ్ళీ ఏందిరా, మళ్ళీ ఏం లొల్లిరా మీది?
మళ్ళీ చెప్పురా చెప్పురా.
నేను చెప్తా.
చెప్పరా ఏం లొల్లిరా?
అయ్యో ఏమైందంటే ఫస్ట్ నా దోస్తులతో నేను గిది కొనుక్కున్నా, గిది కొనుక్కున్నా, గిది నేను కొనుక్కుంటే 20 రూపాయలు మిగిలినాయి. వాళ్ళకి మేము దోస్తులు వేసుకున్నారు, నాకు ఈరా అన్న. నేను అడగలే అసలు, వాళ్ళు ఇచ్చిర్రు. ఇస్తే భాస్కర్ అడగాని అడ్డాడు. ప్రియాంశానికి ఇద్దామరా అన్న. వాడేమో వాడు ఇల్లు తలుపేస్తుండే, ఇల్లు తలుపేస్తుంటే వాళ్ళ మమ్మీ పెడతా అని చెప్పి వీనికి ఇచ్చినాం. వీడిస్తేనేమో వీడు జామకాయలు వచ్చినాయి, జామకాయలే అని వచ్చినాయి, జామకాయలే అని వచ్చినాయి.
జాంపండ్ల బీబీకి ఎందుకండి? బీబీకి, షుగర్కి, తలకాయ నొప్పి, నడుము నొప్పికి, నీరసానికి, బలానికి. ఒక చెట్టు ఒక కొమ్మ ఒక చేను అబ్బాయిలు కోసి కారం పెడతారా అండి అయ్యా జాంపండ్ల.
వాడు 4 ఇక భాస్కర్ 20 రూపాయలు పెట్టి 4 కొన్నాడు. ఇక పాపం వీడేమో ఇట్ట ఊత్తాండు, ఇక చూడు ఇట్ట ఊత్తాండు చూడు, నాకు ఇవ్వరన్నట్టు ఊత్తాండు. వానుకోరండి ఈరా అంటే అప్పుడు ఇచ్చిండు. అప్పుడు ఇస్తే సప్పుడే గూకోవాలిగా, దోసుగాడ నూకాలిగా. ఏమన్నాడు, నాకు కూడా ఈరా అన్నాడు. నేను 2 మా తమ్మునికి ఇచ్చిన ఈరా అన్నాడు. ఇక తర్వాత లొల్లైంది, మాట్లాడుకొని అన్నారు కదా. మళ్ళీ మీరు అయ్యో సారని రంగనే
దోస్తులా
సారని రంగనే
దోస్తులా
పుల్లన్నా హాయ్ పుల్లన్నా, హాయ్ పుల్లన్నా.
అయ్యా ఎటు పోతున్నావురా?
చాయ్ చాయ్ చాయ్.
ఎవరు తాగుతారా చాయ్?
5 ఫ్లేవర్స్ ఒక్కనే. ఎవరినాకెళ్ళి వాటి ఒక్కనే పోతున్నా 5 ఫ్లేవర్స్కి. ఎవరినాకెళ్ళి వాటి ఒక్కనే పోతున్నా 5 ఫ్లేవర్స్కి. సినిమా కూడా మొత్తం
9 గంటలకు పోతున్నాం మేము సినిమాకి.
ఎవరు ఎవరు?
నేను మా ఫ్రెండ్ గారు పోతున్నాం.
ఏం మూవీ?
ఎన్ని గంటలకు పోదాం రా?
6.
పోదాం, మనకు ఫోన్ చేయి మరి. 6 గంటల వాడు 6 కూడా అన్నాడు.
ఏ మూవీ మీరాయా?
ఫోన్లో రీఛార్జ్లే, ఫోన్లో రీఛార్జ్లే.
గాసి అవింది ఎందాక వచ్చిందో వద్దాం ముచ్చడా.
గైస్ GoPro తలకాయ చేసిన, GoPro తలకాయ చేసిన చూడండి.
ఏంటిది అది?
గోప్రోనా?
ఓకే.
GoPro తలకాయ, GoPro తలకాయ.
గుండెసూది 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 గుండెసూది.
Instagram ID guys, follow అయ్యారు Sagar Shaggy presents. Follow follow follow.
అన్న నీ వాళ్ళ అమ్మమ్మ ఇంటికి.
వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి.
ఓకే, నువ్వేంద్రా ఇంత బక్కగైనావు?
బక్కనే ఉండాలి, బక్కనే ఉండాలి.
బాగా ఎట్లా చిక్కిపోయాడు, ఎట్లా ఎట్లా ఎక్కిపోయాడు, ఎట్లా ఇంత బక్కైనా ఎంత ఫిట్ ఉండే, మంచిగా ఇంత బక్కైనా ఎంత ఫిట్ ఉండే మంచిగా.
ఉరకనీకి రాదు, ఉరకనీకి రాదు. నేను నిజంగా బక్కైనా అన్న, నేను నిజంగా బక్కైనా అన్న.
మరి మరి నిజంగా బక్కగైనావురా?
ఏ జ్వరం వచ్చింది, ఏం తినలేదు, డాక్టర్లు అంటారు మొత్తం.
కట్టెపుల్ల వస్తాను.
అది ORS ఇచ్చిర్రు, అవి నాకు తాగబుద్ధి అయితే లేదు. బయట తెచ్చుకుంటా అంటేనేమో అవి 50-60 రూపాయలు ఉన్నాయి, అవి 50-60 రూపాయలు ఉన్నాయి. గవర్నమెంట్లో ఫ్రీగా వస్తాయి కదా, అది తాగుతున్నా. గవర్నమెంట్లో ఫ్రీగా వస్తాయి కదా, అది తాగుతున్నా. ఇవే ఉంటలేవు అవి వేస్ట్, ఇవే ఉంటలేవు అవి వేస్ట్.
తీయగుండే
ఇక ఎనర్జీ లేదట బాడీలా, ఇక ఎనర్జీ లేదట బాడీలా, మొత్తం వీక్ అయినట.
నీకు
ఇట్లా ఆట నొప్పి లేచిందన్న మొన్న ఆట ఇట్లా. అయితే నేను మొన్న ఇన్స్టాలో చూసిన బాక్సింగ్, ఇన్స్టాలో చూసిన బాక్సింగ్, అది ఇట్లా ఇట్లా చేస్తుండే చేసిన. ఇక దాని తెల్లారిగా నాకు నొప్పి లేచింది, దాని తెల్లారిగా నాకు నొప్పి లేచింది. స్కూల్ పోలే ఇక మొత్తమే. ఇక అందుకే షూటింగ్ ఇట్లా ఏం ఇట్లా రాలే. ఇక పండుకుని ఇక మొత్తం వీక్ అయినా. ఇక మా తాత ఇట్లా అడుగుతుర్రు ఎందుకు వస్తలేవు ఇంటికి అని. నేను చెప్పిన మళ్ళీ నాకు ఆపరేషన్ అయింది నువ్వు రావా అంటాడు. నేను చెప్పిన నాకు కూడా ఆపరేషన్ అయింది ఆట అన్న.
వీళ్ళక మీరు వీడియోలు చూసి అన్ని ప్రయత్నాలు చేస్తే గిట్లనే పెయిన్స్ వస్తాయి. వీళ్ళక మీరు వీడియోలు చూసి అన్ని ప్రయత్నాలు చేస్తే గిట్లనే పెయిన్స్ వస్తాయి.
గాయ్స్ ఇప్పుడు మనం కుక్కకి ఇది కొడదాం, ట్రై చేద్దాం.
ఈడొకటి
కింద కొట్టరా
ఇగో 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 చూడే అర్క, ఇగో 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 చూడే అర్క.
చూద్దాం. ఇక వీళ్ళు ఏం చేస్తున్నా ఇంకా?
ఏంటి అది?
గాయ్స్ నా ఎన్ని గాయ్స్ ఎన్ని చూడు,
ఏంటిది అది? ఏంటిది అది?
చూడు.
అరే వాళ్ళు తిడతారా ఇవన్నీ చేస్తే ఎందుకురా?
నేను కింద అడుగుతా, ఆయన మీద కడతారు. నేను కింద అడుగుతా, ఆయన మీద కడతారు.
ఏ క్లీన్ చేయండి, అంత అయిపోయినా క్లీన్ చేయండి అది.
గైస్ నా GoPro తయారైంది చూడండి.
అరే చూడు,
చూడండి, నేను ఒక షార్ట్ చేసుకుంటా.
పెద్ద కట్ట చేసి చిన్నగా అయింది అది.
గైస్ నేనైతే మస్తు కష్టపడ్డా. ఇదైతే ఎట్లున్నా పిచ్చిగున్నా గిరి మంచిగా లేదంటే మంచిగా లేదనుర్రి, పిచ్చి ఉంటే పిచ్చి ఉన్నదని అనుర్రి, మంచిగా లేదంటే మంచిగా లేదనుర్రి, పిచ్చి ఉంటే పిచ్చి ఉన్నదని అనుర్రి. కానీ ఎట్లా పడితే అట్లా చేసేసిన.
ఏ ఎవరు అట్లా అన్నారు భాస్కర్? ఏ భాస్కర్ అన్నట్లు ఏమనుకోరు కానీ నేను ఎట్లా కానీ మీ మనసులో ఏమున్నా కక్కి పడేయాలి, మీ మనసులో ఏమున్నా కక్కి పడేయాలి. వాడు మంచిగా ఉందంటే మంచిగా లేదనరే, మంచిగా లేదనరే, మంచిగా ఉన్నా మంచిగా లేదనరే, మంచిగా మంచిగా ఉందన్నారు రే. ఏదన్నా లాస్ట్కి మంచిగా ఉందన్నది అన్నారు. ఓకే ఓకేనా?
2 నిమిషాలు, 2 నిమిషాలు, 2 నిమిషాలు, 2 నిమిషాలు, 2 నిమిషాలు, 2 నిమిషాలు.
వీడేంటి?
లైట్
ఏంటిదిరా అది?
లైట్.
ఏంటిదిరా అది?
GoPro. అది నేనే తయారు చేసిన అన్న.
GoPro? ఎప్పుడు రా అది? ఏ అది లక్కీ గాడు చేసిండు అనుకుంటా. బిట్టిగాడు, బిట్టిగాడు.
నేను చేసిన.
నేను నేను నేను
అది ఎవరు చేసిండ్రు రా? అది నువ్వు చేసింది కదరా అరే.
నేనే చేసిన.
మా వీళ్ళ దగ్గర ఎక్కడిదిరా?
ప్రియాంశు దీన్ని
ఏమో
అరే వీన్
అరే ఇంట్లో దొరుకుతలేదన్న నాది, తీసుకోపోయినావా?
దీన్ని పోగొట్టినా
తీసుకోవేంటి, ఇది నాది పేపర్.
అరే ఇది ఎప్పుడు చేసిండ్రా?
మా అన్నది.
ఎప్పుడు చేసింది?
ఇది మనం డ్రాయింగ్ వీడియో.
మళ్ళీ సైడ్ తీసుకొచ్చినా గోప్రోని. ఏ గట్టి.
చూసినా నాకు తెలుసా అన్న, నాది ఇచ్చింటో
మళ్ళీ దీన్ని కట్ చేసి
ఓకే
నాకు తెలుసు.
అట్ట లెక్క నేను తయారు చేసుకున్నా.
ఓకే, వెరీ గుడ్. మరి బాగుంది ఇటు
చూపిరా, చూపిరా.
కానీ అట్లా తీసుకురావద్దు ఎప్పుడు.
సారీ అన్న, సారీ అన్న, సారీ అన్న.
సారీ చెప్పు అన్నకి.
ఏం కాదు.
కదా ఎప్పుడు అట్లా తీసుకురావద్దు, ఓకేనా?
తనం చేయడం చాలా తప్పు. ఒకరి నుంచి దొంగతనం చేయొద్దు.
Right,
నా GoPro
మా వీడియోలో అయితే ఇంతే.
okay,
చూడండి గైస్, నా GoPro.
ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ మాత్రం.
పక్కింటి
ఇన్స్టాగ్రామ్
బాయ్.
సబ్స్క్రైబ్ గట్టిగా కొట్టుర్రి. Subscribe important. Subscribe చేసుకోండి. సాయిరామ్ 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 సాయిరామ్.
సాయిరామ్ అంటారా?